హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. జొన్నపిండితో అప్పటికప్పుడు నిమిషాల్లో చేసుకునే ఒక healthy and tasty breakfast recipe ఈరోజు వీడియోలో చూద్దామండి. ముందుగా ఒక మిక్సీ గిన్నెలో డ్రై రోస్ట్ చేసుకున్న పల్లీలు, కారానికి తగినట్లు పచ్చిమిర్చి, కొంచెం వెల్లుల్లి, ఇంకా చింతపండు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకొని దీన్ని తాలింపు వేసుకున్నట్లయితే మనకి జొన్న దోశల్లోకి చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో రెండు కప్పుల జొన్నపిండి తీసుకోవాలి. ఇక్కడ నేను బయటకున్న జొన్నపిండి యూజ్ చేశానండి. మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న జొన్నపిండినైనా తీసుకోవచ్చు. ఇది తెల్ల జొన్నలతో చేసిన జొన్నపిండి. ఇందులోకి ఒక అరకప్పు వరకు ఉప్మా రవ్వ తీసుకోవాలి. సన్నగా ఉన్నదైనా లావుగా ఉన్నదైనా ఏదైనా వాడుకోవచ్చు. అలాగే ఒక పావు కప్పు పెరుగు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని బాగా ఫైన్గా దోశల పిండిలాగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇలా బాగా ఫైన్గా ఉండేలాగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇలా వేరొక బౌల్లోకి తీసుకున్న తర్వాత దీన్ని గరిటెతోటి ఒకసారి బాగా కలుపుకొని, మీరు కావాలనుకుంటే కొంచెం వంట సోడా వేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు. వంట సోడా వేసినట్లయితే దోశలు ఇంకా సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అల్లం తీసుకొని అందులో ఒక హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ ఉప్పు, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ జీలకర్ర వేసిన క్లిప్ అనేది మిస్ అయింది, మీరు జీలకర్ర కూడా వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర వేసి అన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని తీసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని వీటిని పక్కనుంచుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని వేడి చేసుకోవాలి. ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న దోసపిండిని ఒక రెండు గరిటెలు వేసుకొని లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ దోశలు అనేవి పలచగా ఇంకా క్రిస్పీగా అయితే రావండి, కొంచెం మందంగా ఇంకా సాఫ్ట్గా ఉంటాయి. అలాగే ఇవి ప్యాన్కి అస్సలు అతుక్కోకుండా చాలా తక్కువ ఆయిల్తో ఈజీగా చేసేసుకోవచ్చు. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దీనిపైన మనం ముందుగా కలిపి ఉంచుకున్న ఉల్లిపాయల మిశ్రమాన్ని పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని మంటని దోశకి అన్ని వైపులా తగిలేలాగా అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. మీరు ఇక్కడ కావాలనుకుంటే మూతైనా పెట్టుకోవచ్చండి దోశ మీద. ఇలా ఒకవైపు బాగా కాల్చుకున్న తర్వాత వేరొక వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే జొన్న దోశలు అనేవి రెడీ అయిపోతాయి. ఇవి చాలా సాఫ్ట్గా అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చాలా తక్కువ టైంలో కూడా చేసేసుకోవచ్చు. మార్నింగ్ breakfast గా కానీ నైట్ డిన్నర్గా కానీ పిల్లల లంచ్ బాక్స్లో కానీ చాలా పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి. చేసుకోవడం కూడా చాలా తేలిక. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే జొన్నలతో క్రిస్పీ దోశలు ఎలా చేసుకోవాలో కూడా మన ఛానల్లో వీడియో అయితే ఉందండి, అది కూడా ఒకసారి చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.